వస్తున్నా.
హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఈరోజు వచ్చేసి మా చెట్టుకైతే మల్లెపూలు వెళ్ళినాయి, చాలా వెళ్ళినాయండి. కొందరు తెంపుకుపోయారు, ఇంకొన్ని అయితే నేను మీకు కట్టడం చాలా మందికి రావట్లేవు. నాదైతే మొన్న రీసెంట్గా పెట్టినా కదా కట్టడం వీడియో అయితే 1K views అంటే 1K మంది చూసినారు. ఇది కూడా చూస్తారని ఆశిస్తున్నాము. ఇట్లా కట్టాలా ఫ్రెండ్స్, మళ్ళీ ఒకసారి చూడండి. ఇగో ఇటొకటి ఇటొకటి పెట్టాలి. పెట్టి ఇగో ఒక్క రౌండ్ ఇలా తిప్పాలి. తిప్పి ముడి ఇగో ఇట్లా ఇది ఉందా ఇట్లా అని మళ్ళీ ఇట్లా ఒక్కసారి అని ఇట్లా పెట్టాలి ఫ్రెండ్స్. పెట్టి ఇట్లా గుంజేయాలి అంతే. ఇగో ఇట్లా మళ్ళీ ఒక్కసారి చూపిస్తా. ఇటొకటి ఇటొకటి పెట్టి మళ్ళీ ఇట్లా పట్టుకొని ఇట్లా తిప్పాలి. ఇట్లా ఇట్లా తిప్పి దగ్గర కానీ మళ్ళీ ఇట్లా ఇట్లా పెట్టి ఇగో ఇట్లా పెట్టాలి. కథ దగ్గర దగ్గరికి వస్తాయి ఫ్రెండ్స్. మనం కొనుక్కున్నా కూడా ఇంత దగ్గరికి రావండి. మన ఇంట్లో ఉన్న పూసిన పూలని ఈజీగా మాల కట్టుకోవచ్చు. రాని వాళ్ళకైతే ఇది వీడియో వర్తిస్తుంది, వచ్చిన వాళ్ళు స్కిప్ చేయొచ్చు, ఓకేనా. కొత్త వారు చాలా మందికి తెలియదండి. కొత్త వారు ఏమైనా కొనుక్కొని పెట్టుకుంటారు. చూడండి, మన ఇంట్లో పూలు ఉంటాయి, ఏం చేసుకుంటారు ఫ్రెండ్స్. మన ఇంట్లో ఉన్న మన కట్ట రాకపోతే ఈ ప్రాబ్లమ్స్ వస్తాయండి. కట్టుకోవాలి మంచిగా. ఓ 2 నిమిషాలలో కంప్లీట్ అవుతుంది. మంచిగా ఒత్తుగా పెట్టుకుని మనం పెట్టుకుంటే బాగుంటుంది అందంగా. మా ఊరు పోవడానికి ఏదో ఫంక్షన్లకైనా మన ఇంట్లో పువ్వులు పెట్టుకుని పోవచ్చు. అంటే లేకపోతే కొనుక్కోవచ్చు, ఉంటే మాత్రం ఖచ్చితంగా పెట్టుకోండి ఫ్రెండ్స్. ఇట్లా కట్టుకొని పెట్టుకోండి. ఇలా దవనం కట్టుకోవచ్చు, ఆకు కట్టుకోవచ్చు, అన్ని తీర్లా కట్టుకోవచ్చు అండి. నేనైతే సింపుల్గా చూపిస్తాను. ఇట్లా పెట్టుకోండి ఫ్రెండ్స్. ఇలా పెట్టుకోండి. నేనైతే మందార అదే కనకాంబరాల పూలు కూడా మా ఇంట్లో బాగా పూసాయండి. అవి అయితే తెంపలేదు, ఏదైనా ఫంక్షన్ పనికి వస్తాయని అలాగే ఉంచేసినాను. మల్లె పూలు ఎమ్మటి ఉండే కదా, చాలా రోజులు ఉండే కదా ఫ్రెండ్స్. కట్టేస్తున్నా, మీకు ఇక చూపిస్తే బాగుంటుందని ఈ వీడియో అయితే మీకోసమే షేర్ చేస్తున్నానండి. నచ్చినట్లయితే ఒక లైక్ అయితే ఇచ్చుకోండి, మర్చిపోకండి. కొత్త వారికి ఉపయోగపడుతుంది అనుకుంటే మీ కొలీగ్స్కి షేర్ చేసుకోండి, ఓకేనా. సింపుల్గా వీడియోని అయితే ఎండ్ చేద్దాం అనుకుంటున్నా, ఓకేనా. ఇవి లుక్ అయితే కట్టినాక చూపిస్తా. కొత్తగా ట్రై చేసేటోళ్ళు ఫస్ట్ ఫస్ట్ అయితే ఇట్లా కట్టుకోవద్దు ఫ్రెండ్స్. కట్టుకున్నారనుకో ఆడొకటి ఈడొకటి రాస్తుంది, ఏం టెన్షన్ పడకండి. కట్టె పుల్లలు ఉంటాయి చూడండి ఫ్రెండ్స్, కట్టె పుల్లలతోటి మంచిగా ట్రై చేయండి. ఇంత పెద్ద మాల అయితే ఈజీగా అవుతుంది. ఇదే ప్రాసెస్ గట్టిగా ఉంటుంది. కొందరు కాలు మాల కడుతారు, అట్లా కూడా దగ్గర దగ్గర కుచ్చు కుచ్చులాగా వస్తుందండి, బాగుంటుంది. ఇగో ఇలా ఉన్న లుక్ వచ్చేసి నేను ఏం ఇంట్లో మధ్యలో ఏమన్నా మనం కనకాంబరాలు కడితే చాలా అందంగా ఉంటుంది. దవనం లాంటిది కనకాంబరం లాంటిది కట్టుకోవచ్చు. నేను ఇంటికాడనే ఉంటున్నా కదా, మన ఇంట్లో పూసిన వేస్ట్ చేసి ఎందుకంటే నేనైతే మీకు చూపిద్దామని వీడియో అయితే తీసినానండి. కనకాంబరాలు ఉన్నాయి కానీ ఏదైనా ఫంక్షన్ పోదామని అలాగే ఉంచిపోయినాను. మా ఇంట్లో కనకాంబరాలు కూడా బాగానే వస్తాయండి, 2-3 రోజుల దాకా. ఇగో ఇదంతా మల్లెపూలు మాయ, ఇంకా చాలా ఉన్నాయండి, కొన్ని తెప్పిస్తున్నాను నేను, సరేనా. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ అయితే ఇచ్చుకోండి ఫ్రెండ్స్. ఓకే, బాయ్ అండి అందరికీ.